ప్రొద్దుటూరు ప్రజలందరికీ నా నమస్కారం. నిన్న మా అన్న శివచంద్రారెడ్డి అన్న మాట్లాడుతా, మా ఎమ్మెల్యే రాచమల్లన్నను ఇంకోసారి ఎమ్మెల్యే కానీయను, దాంతో నాది ప్రముఖ పాత్ర ఉంటుంది అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నాడు. దాని వివరంగా ఒక రెండు నిమిషాలు చెప్తా. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం గాలి విపరీతంగా వీచింది. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు మా వాళ్ళు ఓడిపోయినారు. ముప్పై రోజుల ముందు ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని వేరే నియోజకవర్గాల్లో పోటీ చేసినట్టు కూడా ఆ గాలిలో గెలిచినారు. అంత గాలిలో నీ సొంత పంచాయతీ Kothapalli panchayat నీది, ఆడ ఏమైంది? ఎన్ని ఓట్లు ఎంత మెజార్టీ సంపాదించినావు నువ్వు? దాన్ని వదిలేయి, నీ సొంత గ్రామం ఉంది కానపల్లె, ఆ ఊర్లో ఎంత మెజార్టీ వచ్చింది మీ కుటుంబ ప్రభుత్వానికి? ఒకసారి ఆలోచించుకో. మా ఎమ్మెల్యే ఓటమిలో, మా రాచమల్లన్న ఓటమిలో నీ పాత్ర శూన్యం, నీది ఏంది లేదు. నువ్వు ఏదో జబ్బలు తెరుచుకుంటా సంకలు గుద్దుకుంటున్నావు, ఏదో నా నా వల్ల ఎమ్మెల్యే రాచమల్లు ఓడిపోయాడని చెప్పి గొప్పలు మానుకొని నిజ జీవితంలోకి వచ్చి నీ స్థాయి ఏంది, నీ బలం ఏంది, నీ బలగం ఏందని ఒకసారి ఆలోచన చేసుకో. నువ్వు ఒక్కసారి జెండా, వైసీపీ జెండా భుజాన పక్కన పెడితేనే నీ సొంత గ్రామంలో కానపల్ల రమణారెడ్డి తిరుపాల రెడ్డి అన్న బయటకు వచ్చారు. నీ విలువ అంతా జగన్మోహన్ రెడ్డిని చూసే. నువ్వేదో చెప్తాంటావు ఎప్పుడు వార్డు మెంబర్ గెలిచాడు, మావాడు వార్డు మెంబర్ గెలిచాడు అని చెప్పి. ఆ రోజు నువ్వు గెలిచింది ఏంది? జగనన్న బొమ్మ పెట్టే కదా గెలిచింది. ప్రెస్ వాళ్ళందరూ చూసినారు కదా. ఆ రోజు ఏం చంద్రబాబు నాయుడు బొమ్మ పెట్టేమన్నా గెలిచినావా? లేదు. నేను గెలిచింది జగనన్న గాల్లోనే, నువ్వు గెలిచింది జగనన్న గాల్లోనే. గతంలో నువ్వు రెండుసార్లు సర్పంచ్ ఓడిపోయినావు, ఒకసారి గెలిచినావు, అది కూడా గాలిలో గెలిచినావు, జగనన్న వేవ్, జగనన్న గాలి మీద. నువ్వు భూమి మీద లేకుండా ఆకాశం లేకపోయినట్టు ఏదో ఊహించుకొని మాట్లాడితే అది చాలా తప్పు. ఇంకోటి కూడా చెప్తానా, మన ఎమ్మెల్యే ఇప్పుడు మా రాచమల్లన్న మాట్లాడే ముందు మీ ఎమ్మెల్యే వరదరాజరెడ్డి అన్న పెద్ద ఆయన గురించి కూడా ఆలోచన చేయి. పదిసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు, ఒకసారి ఎమ్మెల్సీగా పోటీ చేసినాడు పెద్ద ఆయన. దాంతో ఐదు సార్లు గెలిచినాడు, ఆరు సార్లు ఓడిపోయినాడు. ఎందుకు రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న గాలి, ఫ్యాన్ గాలి ఫుల్గా వీచినప్పుడు మళ్ళీ సింగిల్గా వచ్చినాడు జగనన్న. ఆ గాలికి పవన్ కళ్యాణ్ ఓడిపోయినాడు, లోకేష్ ఓడిపోయినాడు.
అది ఆ గాలిలో గెలిచినటోని నువ్వు. నువ్వు నీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడితే మంచిది. పెద్ద ఆయనకు వర్గం ఉంది. నలభై సంవత్సరాల నుంచి పెద్ద ఆయన నమ్ముకొని పార్టీతో సంబంధం లేకుండా పెద్ద ఆయన వర్గం అనేది ఒక వర్గం అనేది ఉంది. ఆ వర్గం వాళ్ళు పెద్ద ఆయన కోసం అనాలోచితంగా, అంటే ఆయనకు రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేకుండా పార్టీలకు దూరంగా ఉన్నప్పుడు వాళ్ళ వర్గీయులు ఎవరైతే ఉన్నారో తనను నమ్ముకొని వాళ్ళందరూ పోయి పెద్ద ఆయన రాజకీయాల్లోకి మళ్ళీ చేర్చి వాళ్ళు ప్రచారం చేసి వాళ్ళు భుజస్కంధాల మీద వేసుకొని గెలిపించారు. దాంతో మీరు లేరు. మీరు లాస్ట్ వరకు టికెట్ ఎవరికి వచ్చాదా అని వెయిట్ చేస్తున్నారు. టికెట్ ఒకరికి వచ్చింటే మీరు వచ్చేటోళ్ళు కాదు, పోయేటోళ్ళు కాదు టీడీపీలోకి. ఈయన పెద్ద ఆయనకు వచ్చింది కాబట్టి పోయినారు. లాస్ట్ నెలలో ఆల్రెడీ పెద్ద ఆయన ఎత్తుకొని వాళ్ళు తాపలు ఎక్కువ తాపోతా అంటే మీరు లాస్ట్ వచ్చి చేయి వేసి మాది కూడా గెలుపుందంటే కనుక అది పద్ధతి కాదు. రాచమల్లన్నకు ఉంది ఈ వర్గం, మాలాంటి వాళ్ళు మా అమ్మ కాలం నుంచి రాచమల్లన్న కాడనే ఉండాం, పార్టీతో సంబంధం లే. మా బలగం రాచమల్లన్నకు బలగం, బంధుత్వం. ఆయన కోసం కష్టపడే వాళ్ళు రామేశ్వరంలో కానీ, దొర్చాంపల్లిలో కానీ, రామాపురంలో కానీ ఆయన ప్రతిపక్షం ఎమ్మెల్యే కూడా పనిచేసినాడు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు అధికారం చేపట్టినప్పుడు ఇదే వరదరాజులరెడ్డి అన్న మీద గెలిచినాడు రాచమల్లన్న, సొంత వర్గాన్ని పెట్టుకొని. నువ్వన్న గాల్లో గెలిచినావు సర్పంచ్గా, మైనట కాదు. చంద్రబాబు నాయుడు సీఎంగా అయినప్పుడు కూడా ఈడ ఎమ్మెల్యే గెలిచినాడు అన్న. అది బాగా గుర్తుపెట్టుకో. మీరు ఎంతసేపు ఉన్నా ఆ పార్టీలో డూప్లికేట్ కాదు, మీరు డూప్లికేట్స్. మీరు ఆ పార్టీలో పెద్ద ఆయన కనుక్కున్నాడు, ఒరే మన వర్గం మన మనతో నడిచే వర్గాన్ని ఎవరిని ప్రెస్ మీట్ పెట్టియాకండి, వీళ్ళనే పెట్టియండి, వీళ్ళు వీళ్ళు ఏమైనా పని, మీకు పదవులు ఉండవు, ప్రాముఖ్యత ఉండదు, ఏమీ ఉండదు. ఈ డూప్లికేట్లు ప్రజలను కూడా గమనియమని చెప్తానా. గతంలో పోయినారు కదా, వాళ్ళ వాళ్ళ వార్డులలో మెజార్టీలు చూసుకోమని చెప్పండి, వీళ్ళ ద్వారా మేము ఓడిపోయినామని చెప్పి వీళ్ళు సంకలు గుద్దుకుంటారు. నవ్వు వచ్చింది అది అనుకునేప్పుడల్లా. కొద్దిగా ఆరోపణలు చేసేటప్పుడు, ప్రగల్భాలు పలికేటప్పుడు కాళ్ళు భూమి మీద పెట్టి మాట్లాడితే అందరికీ మంచిది. ఇంకో చెప్తున్నా చూడన్నా శివచంద్రారెడ్డి అన్న, మొత్తానికి నీ కెపాసిటీ, నీ స్ట్రెంత్ ఏందంటే కనుక కొత్తపల్లి పంచాయతీ ఇరవై ఐదు వేల ఓట్ల కొత్తపల్లి పంచాయతీలో మొత్తంలో నీకు వచ్చిన మెజార్టీ డెబ్బై రెండు ఓట్లు. మళ్ళా నీ సొంత గ్రామం కానపల్లిలో వైసీపీకి మెజార్టీ వచ్చింది. అది నీ కెపాసిటీ. ఈ గాలిలో ఇంత టీడీపీ ఎవరెవరో ఎమ్మెల్యే టికెట్లు ఇరవై రోజులు ముప్పై రోజులు ముందు తెచ్చుకొని వేరే నియోజకవర్గాల్లో నిలబడి కూడా గెలిచిన ఇంత గాలిలో నీ గాలి ఇది, ఈ మటుకు ఉంది నీది. అది గుర్తెరిగి మాట్లాడితే మంచిది. ఒకసారి మీకు సవినయంగా చెప్తానా, ఎవరే కానీ మా ఎమ్మెల్యే రాచమల్ల గురించి హీనంగా వ్యక్తిత్వ హననం చేయాలని మాట్లాడితే వాళ్ళు కూడా రాబోయే ఎలక్షన్లలో అదే అనుభవిస్తారు.